హైదరాబాద్ పుప్పాల్ గూడలో కుప్పకూలిన నిర్మాణంలో ఉన్న భవనం. అల్కాపూర్ రోడ్డు నెంబర్ పద్నాలుగు వద్ద ఒకసారిగా కుప్పకూలిన స్లాబ్. స్లాబ్ వేస్తుండగా ప్రమాదం తప్పిన పెను ప్రమాదం. నాసిరకమైన మెటీరియల్ వాడి స్లాబ్లు వేసిన బిల్డర్స్. కార్మికుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న నిర్మాణ సంస్థలు. హైటెన్షన్ వైర్ల వద్దకు వచ్చి ఆగిపోయిన స్లాబ్ మెటీరియల్. కుప్పకూలిన స్లాబ్ వీడియోలు చిత్రీకరించడానికి వెళ్లిన మీడియాపై దాడికి యత్నం. ఇక్కడ ఏమీ కాలేదంటూ దౌర్జన్యం. ఇరువైపులా రోడ్డు మూసివేసిన అధికారులు. సేఫ్టీ ప్రికాషన్స్ పాటించిన యాజమాన్యం. గతంలో ట్రాక్టర్ బోల్తా కొట్టి ఒక కార్మికుడి మృతి.
ఏం లేదు సార్, నేను అటు లోపల ఉన్నా లోపల ఉన్నా ఆఫీసుల నుంచి ఇట్లా నేను బయటికి వెళ్ళినా వస్తున్నా.
ఇటు చూడు, ఇటు చూడు. ఆ. ఉమ్. ఈ సైట్ ఎవరిది?
సైడా సార్? మీరు అడగలేదు సార్ ఇప్పుడు.
మీరు ఎవరు, మీకు ఎవరిదని చె- తెలుసు?
మాకు రామరెడ్డి సార్ అని తెలుసు.
ఇది ఇది ఓకే.
ఆర్ఆర్ మాల్ అంటారు ఇక, ఆర్ఆర్ మాల్.
ఆ, ఇది ఎట్లా కూలిపోయింది?
అది ఎట్లా అనేది ఎవరికి తెలియదు సార్. అది అది వర్క్ జరుగుతుండేనే పడిపోయింది అంతే.
మా ఈరోజు ఏం చేస్తున్నారు అక్కడ?
స్లాబ్ వేస్తాం సార్
స్లాబ్ వేస్తున్నారు అక్కడ. జ- ఇప్పుడు ఎంతమంది ఉన్నారు జనాల పైన?
పైన సార్, ఒక పది మంది వరకు ఉంటారు, పది పన్నెండు మంది వరకు.
ఎవరికైనా మీ దెబ్బలు తాగిందా?
ఏం దాకలేదు ఆ సార్లు కూడా పైన ఉన్నారు, ముగ్గురు నలుగురు సార్లు.
మీ సారులు ఉండేనా అప్పుడు? అంటే ఇక్కడ ఈ స- సపోర్ట్లు అన్నీ విరిగిపోయినాయి కదా
ఇరిగిపోయినాయి సార్.
ఆ టైంలో? కింద ఎవరు లేరా?
కింద ఎవరు లేరు, ఆ పైన ఈ సైడ్ కూడా ఎవరు లేరు, ఆ సైడ్ ఉన్నారు.
ఆ. అప్పుడు ఎవరైనా వచ్చారా ఇక్కడ? పోలీసు వాళ్ళు ఏమైనా వచ్చిపోయారా?
ఈ సార్ వాళ్ళు వచ్చి వచ్చి మళ్ళీ వీళ్ళు మళ్ళీ వచ్చి.
చాలు. ఏం పేరు?